ప్రైజ్ లార్డ్ అండి. మనం కీర్తన గ్రంథము నూట ఇరవై ఐదవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. ఈ మాట కీర్తనాకారుడు దేవునికి ఒక విన్నపముగా చేస్తున్నారు. మనందరికీ తెలుసు, దేవుడు నీతికి న్యాయానికి కర్తగా ఆయన ఉంటూ ఉన్నారు. కాబట్టి మన జీవితంలో దేవుడు యథార్థవంతులకు మేలు చేసే గొప్ప దేవుడుగా ఉన్నారండి. అందుకనే యథార్థ హృదయులకు మేలు చేయము, యథార్థవంతులకు మేలు చేయము అని కీర్తనాకారుడు దేవునికి మొరపెట్టుచు ఉన్నాడు. కాబట్టి దేవుని సంగమా, మనము మన జీవితంలో ఈ విషయాన్ని బాగా జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడు ఏం చెప్పారంటే, నీకు ఇచ్చిన శక్తిని బట్టి, సామర్థ్యమును బట్టి, నీకు ఇచ్చిన రెండు చేతులు రెండు కాళ్ళతో కష్టపడి పనిచేయి. అప్పుడు ఏ చేతులైతే కష్టపడి పనిచేస్తాయో ఆ చేతులను దీవించే దేవుడుగా నేను ఉన్నాను అని మరి దేవుని వాక్యము సామెతల గ్రంథంలో కూడా మరి ఏ చేతులైతే కష్టపడి పనిచేస్తాయో అవి ఆశీర్వాదకరంగా ఉంటాయి అని చెప్పడం జరిగింది. దేవుని విశ్వాసులారా, అటువంటి ఆత్మీయ స్థితి మనకి ఉండాలి. మరి యథార్థ హృదయంతో ఎవరైతే ఈ లోకంలో జీవిస్తారో వారికి దేవుడు గొప్ప మేలు చేసేటువంటి గొప్ప రక్షకుడుగా ఉంటున్నారు. కాబట్టి దేవుడు మేలు చేయక మానరు. అయితే మొట్టమొదటిగా మనము మన జీవితంలో దేవుని కొరకు జీవించటము, మేలు చేసి యథార్థ హృదయంతో ఉన్నప్పుడు దేవుడు ఉన్నతమైనటువంటి నడిపింపుని మనకి ఇస్తారండి. కాబట్టి మన జీవితంలో యథార్థత కలిగి కొంచెమైనా మనము సంపాదించుకున్న యథార్థతతో అది ఎప్పటికీ నిలుస్తుంది. నీతి న్యాయం కలిగి కొంచెం సంపాదించినా అది సదాకాలం నిలిచి ఉంటుందండి. కాబట్టి అటువంటి విశ్వాసంతో మనము జీవించాలి. కాబట్టి మీ స్థితి ఏదైనా సరే, ఒకవేళ బాధపడుచున్నారేమో, ఇంకా నేను దీన స్థితిలోనే ఉన్నాను అని ఒకవేళ అనుకుంటున్నారేమో, అయితే బాధపడవద్దు. దేవుడు మీ యొక్క స్థితిని మార్చేటువంటి గొప్ప దేవుడిగా ఉన్నారు. ఉన్నతమైనటువంటి నడిపింపు ఇచ్చేటువంటి గొప్ప ప్రణాళిక కలిగినటువంటి జ్ఞానైనటువంటి దేవుడిగా మనకున్నారు. కాబట్టి ఆయన మీద ఆధారపడి ఆయన యొక్క నడిపింపులో మనం కొనసాగినట్లయితే, యథార్థముగా మేలు చేసి మనం జీవించినట్లయితే మన జీవితాన్ని నూరంతలుగా ఆయన ఆశీర్వదిస్తారు. కాబట్టి మన జీవితంలో అటువంటి దృక్పథము, అటువంటి యాటిట్యూడ్ మనం కలిగి బ్రతకాలనేదే దేవుని యొక్క ఉద్దేశమై ఉన్నది. దేవుని విశ్వాసులారా, మరి మన యొక్క జీవితంలో మనము దేవుని మీద ఆధారపడుచు, దేవుని వైపు చూస్తూ, దేవుని కన్నుల వైపు మనం చూస్తూ ఉన్నట్లయితే దేవుడు మనందరికీ కూడా ఉన్నతమైనటువంటి రక్షణ మేలుని ఆయన అనుగ్రహిస్తారు. కాబట్టి దేవుని యొక్క విషయంలో, దేవుని యొక్క ఆత్మీయ స్థితిలో మనం యథార్థత కలిగి జీవించినట్లయితే దేవుడు ఉన్నతమైనటువంటి నడిపింపుని మనకిస్తారు.
కాబట్టి ఈ సమయంలో మరొకసారి దేవుని వైపు మనం చూస్తూ దేవుని యొక్క మార్గంలో మనము నడుద్దాం. మరి ఆ స్థితిలో ఉన్నప్పుడు దేవుని గొప్ప ప్రభావం మనకిచ్చి అన్ని విషయాల్లో ఆయన యొక్క ఉన్నతమైనటువంటి మేలు మనకి చేస్తారండి. కాబట్టి సమయంలో మరొకసారి దేవుని యొక్క స్థితిలో మనము ఉంటూ ఉన్నాం కనుక మనము దేవుని వేడుకొని ఆయన యొక్క ఉన్నతమైనటువంటి ప్రభావం కొరకు ప్రతిరోజు మన హృదయంలోనికి ఆయన్ని ఆహ్వానించాలి. అలాగ ఆహ్వానించినప్పుడు దేవుని యొక్క గొప్ప రక్షణ మనకి తోడుగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో చెప్పబడిన వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా దేవా, ఈ ఉదయకాల సమయములో మీ యొక్క వాక్యాన్ని ధ్యానించి మీకు సత్యాన్ని ప్రభా గ్రహించే వారిగా మమ్మల్ని నిలబెట్టిన రీతిని బట్టి మీకు స్తోత్రాలు. దేవ, మా జీవితంలో ప్రభా మీరు మాకు గొప్ప రక్షకుడుగా ఉంటున్నారు. దేవ, మీరు మాకు తోడుగా ఉంటున్నారు నాయన. దేవా, మీరు మాకు ఉండబట్టే మేము ఈ స్థితిలో మేము జీవించగలుగుతున్నాం. కాబట్టి మరొక మారు మా జీవితంలో మీరు మీకు ఉన్నతమైనటువంటి ప్రభావం మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవ ప్రభా, మా జీవితాల్లో మీ యొక్క హృదయ ఆలోచన చొప్పున మీ యొక్క నడిపింపును మాకు దయచేయమని వేడుకుంటున్నాం. దేవ, మరొక్కసారి ప్రభా మా జీవితాల్లో మీకు మొర్ర పెట్టుచున్నాం నాయన. దేవా, మా జీవిత స్థితిలో, మా జీవిత యాత్రలో నాయన దేవా గొప్ప దేవుడిగా మీరు మాకుండి అన్ని విషయాల్లో ప్రభా మీ రక్షణ మాకు దయచేయమని వేడుకుంటున్నాం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. వారికి ప్రతి అవసరత, ప్రతి కొరతను తీర్చి శాశ్వతమైన కృపకు పాత్రలుగా చేసి మీ మెండైన దీవెనలు ఏడంతలుగా వారికి దయచేసి వారికి ఉన్న ప్రతి అక్కర్లో, శ్రమలో మీ మెండైన ఆశీర్వాదంతో వారిని నింపి బలపరచమని యేసునామమున విశ్వాసంతో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise Lord.